Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గులాబీలు చూసారు కదా ఎంత చక్కగా విరగబూసాయో. పొద్దున్నే టైం వచ్చేసి అయితే 6 అవుతుంది. ఎర్లీ మార్నింగే కోసేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా కొన్ని విచ్చుకోలేదు, కొన్ని మార్నింగ్ అయిన తర్వాత పూస్తాయి అన్నమాట. అంటే కొంచెం 8-9 అవ్వాలి. ఇక్కడ చూడొచ్చు, దేవగన్నేరు కోస్తున్నాను. కాకపోతే ఇది కొయ్యాలంటే మొక్క వంచి పట్టుకొని కొయ్యాలి. ఎంత గుత్తులుగా వచ్చాయి చూడండి. ఇందులో ఏదో పురుగు ఉంది. ఎంత బాగున్నాయో పువ్వులు. కింద పడిపోకుండా కోయలేకపోయాను, పైన ఉన్నాయి కదా అందుకని. ఉప్మాలోకి కొన్ని పచ్చిమిర్చి కోసుకెళ్తాను. ఇవి ఫ్రెష్వి, మంచిగా ఎటువంటి మందులు రసాయనాలు లేనివి కాబట్టి ఇలా వెంటనే వాటర్లో కడిగేసి, మనం అదే బయట కొన్ని అయితే ఒక 1 అవర్ అయినా వాటర్లో కడగాలి, నానబెట్టాలి ఉప్పు వేసి. ఎందుకంటే మిర్చికి బయట మందులు ఎక్కువ కొడుతూ ఉంటారు. ఇందులోనే ఒక సైడ్కి వేసేస్తా. కొంచెం శంకు ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. ఈ మధ్య కాయలు ఎక్కువ ఉండడం వల్ల పూయట్లేదు. ఆ కాయలన్నీ తీసి, కాయలు చూసారా ఇలా ఉంటే ఇంకెలా పువ్వులు పూస్తాయి. ఈ కాయలు తీసేసామనుకో పోషకాలన్నీ ఇంకా మొగ్గలుగా మారేస్తాయి. లేదంటే ఈ కాయలు ఎండి రాలిపోయేంతవరకు పువ్వులు రానే రావు. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇవి దూరంగా పడేయాలి. ఇక్కడ వేసినాం అనుకో మళ్ళీ ఇవే మొక్కలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇంకా ఇన్ని కాయలు. ఇక్కడ కూడా ఒక చిట్టి రోజు ఉంది. కొన్నేమో ఈ ఫ్లవర్స్ కోసుకెళ్తా. గన్నేరు నాకు పూజకి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నా సరిపోవు, అంత చక్కగా అలంకరిస్తా. ఆ మధ్య మీకు ఎట్లా చూపించా ఈ ఫ్లవర్స్, ఇప్పుడు అన్నీ పూయడం తగ్గిపోయినాయి. బుట్టలు బుట్టలుగా కోసిన అసలు చెప్పాలంటే. కొంచెం అమ్మవారికి ఇది.
మరవం కోసాను కదా, ఈ చేయి మొత్తం మరవం స్మెల్లే వస్తుంది. ఈరోజు సేమియా ఉప్మా అనుకుంటున్నాను కదా, దానికోసం కరివేపాకు. పిల్లలకేమో సేమియా ఉప్మా, మాకేమో గోధుమ రవ్వ ఉప్మా చేస్తా. ఎందుకంటే సేమియా ఉప్మా మాకు ఇష్టం ఉండదు, పిల్లలేమో గోధుమ రవ్వ తినరు కాబట్టి. లేత కరివేపాకు మొన్నంతా కోసి నేను పొడి చేశాను కదా, అందుకని లేతది. ఇక్కడ కరివేపాకుది కోసాను కదా, ఇది ఇప్పుడే చిగుర్లు వస్తుంది. మొన్నంతా కోసి పౌడర్ చేసా. కొంచెం గరికె కూడా కావాలి. గార్డెన్లో గరికె కూడా నేను పెంచుకుంటున్నాను. టైం అవుతుంది, తొందరగా కోసుకొని వెళ్ళాలి కిందికి. నేను తెచ్చుకున్న బుట్ట నిండిపోయింది చూసారా ఫ్రెండ్స్. ఇది పువ్వులు. ఇది ఈ మొక్క గురించి ఏం చెప్పారంటే చెన్నంగి ఆకు అన్నారు. ఇది పచ్చడి చేసుకుంటారంటే ఎవరు చెప్పారు. Thank you so much అండి మీరు చెప్పినందుకు. ఇది వేరే పాట్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. పొద్దు పొద్దున్నే గార్డెన్లో గాలి వ్యూ చూడండి ఎంత బాగుందో. బట్ పూలు ఎగిరిపోతున్నాయి ఇక్కడ నేను కోసినవి. గాలి చూడండి ఎలా వస్తుందో. అన్ని పూలు కోసాక గార్డెన్ అయితే ఇలా ఉంది. తమలపాకు మొక్క చూడొచ్చు మీరు ఇక్కడ. తమలపాకు మొక్క ఆకులు మస్తు పెద్దగా భలే వచ్చినాయి. ఇది ఈజీగా కొమ్మే బ్రతుకుతుంది. ఇంక ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్. ఇది ఇంకొక మల్లె మొక్క. కొంచెం గోంగూర కూడా కోసుకుంటాను. ఏదైనా చేద్దామని అనుకుంటున్నా. రైస్లో కానీ లేకపోతే పప్పులో కానీ బాగుంటుంది కదా. ఇట్లా కోసినాం అనుకో చిగుర్లు బాగా వస్తాయి గోంగూరకి. అలాగే వస్తే ఇక అట్లనే ఉంటాయి ఆకులన్నీ కూడా. మనం ఎప్పుడైతే కోస్తామో అప్పుడు మంచి చిగుర్లు అనేది వస్తాయి. ఇప్పుడు చూసారు కదా, ఇలా కోసాను కదా, తర్వాత చూపిస్తాను ఎంత బాగా వస్తుందో. ఇంక ఇవి గోంగూర, ఇది ఏదో పప్పులోకి దాంట్లోకి బాగుంటుంది. ఇంకా వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్ అన్నీ కోసేసిన తర్వాత.
ఇవి ఈరోజు నేను కోసిన హార్వెస్ట్ ఇవి. ఇక్కడ విండో దగ్గర చూడండి, ఒక ఫ్లవర్ అయితే వచ్చింది ఇక్కడ.